మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏది పడితే అది అన్నిటిలోనూ మందులు కలిపేసేస్తున్నారు. అన్నీ మందులు కలిపిన వస్తువులే మనం తింటున్నాం. అందుకనే సరిగ్గా ఆరోగ్యం ఎవ్వరికీ లేదు. ఇచ్చేది ఇది తింటే చాలా బాగుంటుందమ్మా. ఇది తింటే అసలు ఈ మె ఇది రాళ్ళు అంటారు చూడు, ఇది కిడ్నీలు రాళ్ళు అవి కూడా ఉండవు, పోతాయి అన్నమాట.
కిడ్నీలో రాళ్ళు.
ఇవి తింటే అంత పవర్ఫుల్ ఇది. మేమైతే ఆకులతో కూడా వండుకుంటామమ్మా. ఇక్కడ ఆకులతో వండరు, ఒట్టి దుంపలు ఏవో వండుతారు. ఆకులతో వండితే సూపర్గా ఉంటుంది అసలు.
ఇది ఎలా వండాలో, ఏం చేయాలో, ఎలా కొయ్యాలో కూడా చూపిస్తుందండి. ఒకసారి చూడండి. అన్ని రోగాలకు కూడా నయమైద్ది.
ప్రతి దానికి కూడా బీపీ వాళ్ళు తింటే ఉట్టి పచ్చి పచ్చి ముక్కలే తినవచ్చు. బీపీ బీపీ వాళ్ళు చాలా బాగా, ఈ జబ్బు ఆ జబ్బు అని కాదు, ముల్లంగి చాలా పవర్ఫుల్. కావాలంటే ఆయుర్వేదంలో కూడా మీరు చూసుకోవచ్చు, ప్రతి దగ్గర కూడా చూసుకోవచ్చు. ఇది దీన్ని ఎవ్వరు చెప్పరు, ఎవరు చేయరు, ఇలాంటివి చెప్పరు. ఎప్పుడైనా నేనే కావాలంటే ఇవి నాకు చెప్పాలనిపిస్తుంది. చాలామందికి ఇప్పుడు ఇన్నాళ్ళ కాదు, అందరు మనుషుల్లాగే ఉన్నారు కానీ ప్రతి ఒక్కరికి బాగోట్లా. అందుకని చెప్పి కరోనా గాలి తగిలి ఆ గాలి మీద ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళు నొప్పులు, కాలు నొప్పులు, చేతుల నొప్పులు, ఎన్నో అన్ని నొప్పులే. మరి నొప్పులు అన్ని నొప్పులు అయితే అన్నిటికి బిళ్ళలేసుకుంటే ఎలాగ మనం చెప్పండి. ఇలాంటి కూరలు తెచ్చి మీరు కనీసం వారానికి మూడు సార్లనే వండుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. కాకపోతే మనకు రుచులు కావాలంటే రుచులు కావాలంటే మటన్ చికెన్ లాగా బాగోదు, అలా ఉండదు. కూర కూరలాగానే ఉంటుంది, ఆకుకూర ఆకుకూరలాగానే ఉంటుంది. పాలకూర వండుకోండి ఒక వారం, ఆకుకూర వండుకోండి, చుక్కకూర వండుకోండి. అది ఇది ఏరే బచ్చల కూర ఉంటుంది చూడు, కొద్ది బంకలాగా ఉంటుంది, తినాలని అనిపించదు, రుచి ఉండదు, చాలా బాగుంటుంది ఇది. ఇది ఇది వండి నేను చూపిస్తాను, మీరు చూడండి, మీకు నచ్చితే మీరు వండుకోండి. మేము మాత్రం వారానికి మూడు సార్లు వండుతాం. చూడండి అమ్మా, ఎంత చిన్న ముక్కలు కోసాము. ఈ రకంగా చిన్న ముక్కలు కోసుకొని చిన్నపిల్లలు కూడా తింటారు, అందుకని ఇలా కోస్తాం. పెద్ద పెద్ద అయితే తినరు, ఇది మెత్తబడదు కదా, తొందరగా మెత్తబడదు ఇది. అందుకని చెప్పి కుక్కర్లో వేస్తున్నాను చూడండి. ఇదిగో కుక్కరు, చాలా చాలా మంచిదమ్మా. ఇది తిరిగి చూడక్కర్లేదు, ఎవరిని అడిగి ఇదేం ఇదేం కాదు, చెట్టుకున్న మన ముల్లంగ దుంప, మేము సొత్తుకూర అంటాంలేండి. ఇరవై నాలుగు గంటలు ఇదే మేము తినేది. ఇదిగోండి అమ్మా పసుపు, మంచి పసుపు వేసుకోండి. ఇక్కడికి వేసానమ్మా నీళ్ళు, ఒక గ్లాసులు ఉంటాయి అంతే. ఇప్పుడు పొయ్యి మీద పెడతాను నేను.
అమ్మ బాగా మెత్తబడ్డానికి మూడు నాలుగు విజిల్లు రానివ్వండి. వచ్చేలా ఉంటే మనం పిల్లలు పెద్దోళ్ళు అందరం కూడా దవడలలోకి వెళ్ళిపోతాయి కాబట్టి అవి లాక్కోకుండా చక్కగా మెత్తగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే మాత్రం ఈ రకంగా మీరు కానీ నేను చెప్పినట్టు తింటే మాత్రం అసలు షుగర్లు బీపీలు దూరంగా ఉంటాయి. కిడ్నీల రాళ్ళని అయ్యని ఇయ్యని చాలా ఉంటాయి అన్నమాట. రకరకాల మందులకి ఇది పనిచేస్తుంది. అది నేను చెప్పేది. కళాయి పెట్టుకోండి అమ్మా, ఇలా కళాయి పెట్టుకొని నూనె వేసేసుకోండి. ఇది జీలకర్ర, ఇది ఆవాలు, సాయమైన పప్పు, ఎండుమిరగాయ వేస్తున్నాను చూడండి అమ్మా. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చూడండి కూర మూత తీసాను, ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. సూపర్గా ఉంటుంది అనమాట ఈ కూర. చూడండి అమ్మ, ఇప్పుడు వేసేస్తున్నాను ముక్కలన్నీ. ఆ నీళ్ళు మనం ఉడకబెట్టుకున్నాం పెట్టుకున్నాం కదా, నీళ్ళతో పాటు వంపి వేవాలన్నమాట. మరి నీళ్ళు వేయడానికి కుదరదు కదా, దీని తాలూ నీరే అది. ఉప్పు వేస్తున్నానన్న, సరిపోయేంత ఉప్పు, కల్లుప్పు ఇది వేస్తున్నాను చూడండి. అమ్మ ఇది అంతా ఆల్రెడీ అయిపోయింది మనకి వంట. ఇది సిమ్ తాలింపు పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాల్సిందే కానీ పెద్ద మంటలు పెట్టొద్దు, అంటుకుంటుంది. ఇలా కూర చూడండి ఎంత దగ్గరగా ఎంత బాగా ఉడికిందో. ఇలాగ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఎంత మనకు సరిపోద్దో కారం అంత కారం వేయాలి. కూర వండాను కదా, ఆ కూర నేను ఎలాగైతే వండానో అలా వండుకోండి, జాగ్రత్తగా వండుకోండి. జాగ్రత్తగా ఎంత మీకు మీ మీ నచ్చినంత వండుకునే కానీ నీట్గా శుభ్రంగా వండుకోండి. కొద్దిగా లేత కూర తెచ్చుకోండి. నేను లేత కూర తెచ్చాను, సూపర్ అంటే సూపర్ సూపర్గా ఉంది. అలా నేను ఉన్నట్టు వండుకోండి, తినండి. పిల్లలకు కూడా పెట్టండి, పెద్దోళ్ళకి పెట్టండి, ముసలోళ్ళకి పెట్టండి, అమ్మకు పెట్టండి, అమ్మమ్మకి పెట్టండి, అందరికి పెట్టండి అని మరీ మరీ కోరుకుంటున్నాను. దయ ఉంటే నాకు కూడా పంపించండి.